ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ channel subscribe and like and share చేయండి. మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయడం వలన నా ద్వారా తయారైనటువంటి ఈ యొక్క వీడియోలు మీకు నోటిఫికేషన్గా పొందగలుగుతారు. ఈరోజు టాపిక్ వచ్చేసి బహిష్ట సమయంలో స్త్రీలు పూజలు మంత్ర సాధన చేయవచ్చా అనేది వాటి గురించి మనం మాట్లాడుకుందాం. మనము సాధన చేసేటప్పుడు అనేకమైన సందేహాలు వస్తూ ఉంటాయి. అనేక విద్యలు, అనేక దేవతలు ఉన్నారు. అయితే ఇందులో కొన్ని సాత్వికం, రాజసం, కొన్ని తామసం అని మూడు రకాలుగా విభజించడం జరిగింది. మనుషులలో కూడా సాత్వికం, రాజసం, తామసం అని మూడు రకాలుగా ఉంటారు. అలాగే దేవతల్లో కూడా ఉంటారు. సాత్విక దేవతలు చేసేది వేరు, రాజస తామస దేవతలకు చేసేది వేరు. ఇక్కడ కొన్ని ఆచారాలు పాటించకపోయినా నడుస్తుంది. తామస దేవతలకు కానీ సాత్విక దేవతల దగ్గర మడి శుచి శుభ్రం ఖచ్చితంగా పాటించాలి. కొంతమంది చెబుతుంటారు, నేను లలితా సహస్రనామం పారాయణం చేస్తాము, రోజు పూజ చేస్తాము, కానీ మాకు అన్ని కష్టాలేని చాలామంది చెప్తుంటారు. మనం లలితా సహస్రనామాలు కుంకుమార్చన చేయడం వల్ల మనకు ఫలితం ఖచ్చితంగా వస్ ఖచ్చితంగా ఉంటుంది. కానీ మరి మాకే రావట్లేదంటే మడి ఆచారాలు పాటించడం లేదని అర్థం. పూర్వం ఇదివరకు కులాలకు అతీతంగా ఈ ఆడవారి యొక్క ఋతుక్రమ సమయంలో దూరం పెట్టేవారు. ఏ కులపు వారైనా, అంటే బ్రాహ్మణులే కాదు, అన్య కులస్తులు వారు ఎవరైనా ఆడవారిని తక్కువ చేస్తున్నారని కాదు, అసలు ఆ ఋతుక్రమం అనేది కామాఖ్యలోనే అమ్మవారికి జరుగుతుంది. అమ్మవారి యొక్క స్వరూపాలు ఈ స్త్రీమూర్తులు. వారిని బయట పెట్టడం కాదు, దూరంగా ఉండే ఉంచేవారు. మరి ఇది మరి ఇదే ఋతుక్రమం తాంత్రికంలో వచ్చేటప్పటికి చాలామందికి ఆ మూడు రోజులు లేక ఐదు రోజులు వారిలో ఆ యొక్క అమ్మవారి యొక్క శక్తి పూర్తి స్థాయిలో ఉంటుంది. ఆ తాంత్రిక వ్యత్యాసం, ఒక కన్ను దూరదృష్టి, ఒక కన్ను దగ్గర దృష్టి చూస్తుంది. రెండు కళ్ళు కలిస్తేనే మనం సరైన దృశ్యాలను చూడగలుగుతాం. అలాగే తాంత్రికంలో వచ్చేటప్పటికి మూడు లేక ఐదు రోజులు అమ్మవారి యొక్క శక్తి ప్రసరింపబడుతుంది. కాబట్టి అది ఆ రోజు ఆ సమయం తీవ్ర దేవత సాధన చేయడము చాలా ఉత్తమం. సాత్విక దేవతలకు వచ్చేసరికి మడి ఆచారం ఉంటుంది కాబట్టి ఇళ్లల్లో కలుపుకోరు. ఇంత సూక్ష్మంగా ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, ఇప్పుడు ఉన్నవారికి ఏమి తెలియదు, అన్నీ ఒకటే, దానితో తప్పేమి లేదు అంటారు. మనము ఇంట్లో ఉంటాం, మంచం మీద పడుకుంటాం, అవి ఇవి ముట్టుకుంటాం, వంట చేస్తాం, అవి కలుషితమైపోయి కలుషితమైపోతాయి. మళ్ళీ తలస్నానం చేసి పసుపు నీళ్ళు చల్లుకొని అమ్మవారికి ప్రసాదం వండిపెట్టి ఆ పూజా మందిరంలోకి ప్రవేశిస్తాం. మరి ఇవన్నీ ముట్టుకొని, ఆ యొక్క వంట పాత్రలు ముట్టుకొని ముట్టుకునేవన్నీ దోషాలే కదా. ఈ దోషాలతోటి మనము పూజ చేస్తాం, మరి ఎలా ఫలితం వస్తుంది?
మరి మరి మీరు చేసిన పనికి అమ్మవారు కొట్టదు తిట్టదు. కానీ దేవతా గణాలు అనేవి ఉంటాయి. అపరి అపరిమితంగా కొన్ని ఏళ్ళుగా తపస్సు చేసి భక్తులు దేవత గణాలైపోతాయి. అయినప్పుడు దేవతలు పూజ ఎక్కడ జరుగుతుందో, ఏ ఇల్లు జరుగుతుందో అక్కడ వారు వచ్చేస్తారు. శ్రద్ధ శ్రద్ధగా భక్తిగా చేస్తున్నారా, చేస్తే వాళ్ళ పరిమితి గల శక్తితోటి మనకు వరాలు ఇస్తారు. వారి వారి పూర్వజన్మలలో చేసుకున్నటువంటి పూజా కార్యక్రమాలు దేవత అనుగ్రహం వలన పూజ చేయకపోయినా కోటీశ్వరులు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుణ్ణి నమ్మని వారు మన కళ్ళ ముందు చాలామంది ఉన్నారు. ఇతర ప్రముఖ వ్యక్తులు కూడా ఉన్నారు. వారు దేవుని నమ్మరు. కోటీశ్వరులు మిలియన్లు అంటే పూర్వజన్మలో వాళ్ళు చేసుకున్నారు. ఈ జన్మలో వారికి ప్ర ఈ జన్మలో వారికి అకౌంట్ ఫుల్ఫిల్ అయిపోయింది. ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన వారు కూడా ఉన్నారు. వాళ్ళు చేయన వాళ్ళు చేయనవసరం లేదు, నాస్ నాస్తికులు అయిపోయారు. కానీ మనం వేదాలు ఏం చెప్తున్నాయో, పురాణాలు ఏం చెప్తున్నాయో ఆ సాత్విక ధర్మంలో పూజ చేస్తున్నప్పుడు ఆ ఆచార్య వ్యవహారాలతో పూజ చేయాలి. చాలామంది అనుకుంటారు, మేము ఈ ఆచారాలు పాటించలేము, మాకంత ఓపిక లేదు, మాకు వ్యాపార రీత్యా ఉద్యోగరీత్యా సమయం ఉండదు, మాకు ఇల్లు ఇరుక్కా ఉంటాయండి అని చాలామంది చెప్తుంటారు. అప్పుడు ఏం చేయాలి? వామాచార పద్ధతిలోకి వచ్చేయాలి, అంటే తాంత్రిక పద్ధతిలోకి వచ్చేయాలి. మడి ఆచారాలు అవసరం లేదు. లలితాదేవి ఇష్టం అన్నప్పుడు లలితాదేవి వామాచారంలో చేయడానికి లేదు. ఆ గురువు సాంప్రదాయం ఉంటే, గురు సాంప్రదాయం ఉంటే చేయవచ్చు. మీ యొక్క గురువులు ఎవరైనా సరే లలిత సమస్ లలిత సాంప్రదాయాన్ని వామాచారంలో చేయవచ్చు అని అంటే చేసుకోవచ్చు. ఆవిడ సాత్విక దేవత. కృష్ణుడిని, విష్ణువుని, గణపతిని మరియు సరస్వతి లక్ష్మికి మనము వామాచార పద్ధతిలో చేయలేము. కానీ వేరే రూపంలో వామాచార పద్ధతిలో చేయవచ్చు. అంటే కమలాత్మిక అమ్మవారిని వామాచార పద్ధతిలో చేయవచ్చు. అది కూడా సాత్వికంగా కాదు. అది దశమహావిద్యల్లో లక్ష్మీదేవిని దశమహావిద్యల్లో లక్ష్మీ స్వరూపంగా అక్కడ మనము వామచార పద్ధతిలో చేయవచ్చు. అది కూడా సాత్వికంగా చేయాలి కానీ తీవ్రంగా కాదు. లలిత షోడశ దేవి దశమా విద్యల్లో అక్కడ ఆచార వ్యవహారాలు ఇలా ప్రత్యామ్నాయాలు ఎన్నో ఉన్నాయి. మనం వాటిని ఉపయోగించుకొని చేయాలి. అంతేకాని మేము పూజ చేస్తున్నాము, మాకు ఫలితం రావడం లేదు అని అనుకోవద్దు. లలితాదేవి శ్రీకృష్ణుడు లేదా రాముడు ఇక్కడ ఆచార వ్యవహారాలు అనేవి చాలా ముఖ్యం. శుచి శుభ్రత ఎంత మడి ఆచారం ఆచ ఎంత మడి ఆచారాలతో చేస్తామో అప్పుడే అమ్మవార్ల అనుగ్రహం పొందుతాం. కొంతమంది అడుగుతున్నారు, బహిష్ట సమయంలో మంత్రజపం చేయవచ్చా అని. అంటే మంత్రజపం చేయవచ్చు. ఎవరిది చేయవచ్చు? తీవ్ర దేవతల మంత్రజపం చేసుకోవచ్చు. సాత్విక దేవతల మంత్రజపం చేసుకోకూడదు. ఎవరు తీవ్ర దేవతల, ఎవరు సాత్విక దేవతలు అంటే కాలభైరవుడు, కాళికాదేవి, భైరవి, త్రిపుర త్రిపుర భైరవి, ధూమావతి దేవి, వారాహి ఇలాంటి దేవతలను జపమాల ముట్టకుండా, నేల తగలకుండా మానసికంగా బహిష్ట సమయంలో చేసుకోవచ్చు. అనేక తీవ్ర దేవతలు మంత్రాలు ఉన్నాయి. సాత్విక దేవతలు వచ్చేసరికి ఒక లక్ష్మీదేవి, ఒక లలితాదేవి మంత్రం, గణపతి మంత్రం, ఇంకో సాత్విక మంత్రాలు చేసుకోకూడదు చేయకూడదు. కానీ తీవ్ర దేవత మంత్రాలు ఎవరైనా సరే చేయాలి. మంత్రం మొదలుపెట్టి గురువు నుంచి తీసుకున్నాక తుది శ్వాస విడిచే వరకు మంత్రాన్ని వదిలిపెట్టకూడదు. సాత్విక దేవతల మంత్రాలు మొదలుపెట్టినా ఏమి కాదు. తీవ్ర దేవతల యొక్క మంత్రాలు మొదలుపెట్టినా కూడా మొదలు పెట్టకూడదు. మానసికంగా నూట ఎనిమిది సార్లు అయినా చేసుకోవాలి, వదిలిపెట్టకూడదు. సాత్విక దేవతల మంత్రం ఒక్కరోజు గ్యాప్ వచ్చినా ఏమి కాదు. కానీ తీవ్ర దేవతల యొక్క మంత్రం ఒక్కరోజు కూడా ఆపడానికి లేదు. అందువల్ల అందువల్ల మీరు తీవ్ర దేవత సాధన మంత్రమా లేక సాత్విక దేవత మంత్రమా అని మీరు చూసుకొని మీరు చూసుకొని సాత్విక దేవత అయితే అమ్మవారి నాకు ఆటంకం వచ్చింది తర్వాత మొదలు పెడతా అని అమ్మవారిని నమస్కారం చేసుకోండి. తీవ్ర దేవత అయితే మాల ముట్టకుండా మానసికంగా చేసుకోవచ్చు. బహిష్ట సమయంలో తీవ్ర దేవతకు చేసుకోవడము చాలా మంచి విషయం. ఏదైనా సరే ఏదైనా సరే అండి, మడిగా సాంప్రదాయంగా పూజ చేసుకోండి. అది ప్రకృతి సహజ సిద్ధం, అమ్మవారి వరప్రసాదం, స్త్రీలకు గొప్ప వరం అది. వారి యొక్క బట్టలు సామాన్లు సపరేట్ పెట్టుకోండి. సపరేట్ పెట్టుకుంటే ఇప్పుడు ఉండే ఈ యొక్క జనరేషన్లకి ఒక పద్ధతులు పాటించకుండా ఉన్నారు. ఇలా ఈ యొక్క బహిష్ట సమయంలో స్త్రీలు యొక్క పద్ధతులను పాటించండి. ఇంతటితో ఈ యొక్క వీడియోను క్లోజ్ చేస్తున్నాను. అందరికీ నమస్కారం.